హలో ఫ్రెండ్స్, మేము ఊటీ వెళ్తున్నామని చెప్పినాం కదా. వెళ్ళే దారిలో మేము ఏ ఏ టెంపుల్స్ చూసుకుంటూ వెళ్ళినాము, ఏం చూసినాము అన్నీ చూపిస్తున్నా. ఈరోజైతే మనం మైసూర్ వెళ్తున్నాం అనమాట. మైసూర్ ప్యాలెస్కి వెళ్తున్నాము. ఇప్పుడు ప్యాలెస్కి దగ్గరలోనే ఉన్నాము. ఇదైతే మైసూర్ అండి. చూడండి చూపిస్తా. ప్యాలెస్ దగ్గరకు వచ్చేసినాము. ఇది బయట ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా ఉందన్నమాట. లోపలికి టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే జనాలు ఫుల్ ఉన్నారండి. హాలిడేస్ అయిపోతున్నాయి కదా, చాలా ఎక్కువ జనాలే వచ్చారు. మనం ఇప్పుడు లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చిన తర్వాత చూపిస్తా మీకు. అసలు మనకు రెండు కళ్ళు కూడా సరిపోవండి. ఒక పది కళ్ళు ఉన్నా కూడా ప్యాలెస్ని మాత్రం ఇంకా ఏమన్నా మిగిలిపోతుంది కానీ చూడలేము మొత్తం అయితే. అంత బాగుంటుందన్నమాట. చూసిన వాళ్ళకైతే అన్నీ తెలిసే ఉంటాయి, చూడని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా నేను. చూడండి ఎంత మంచి కట్టడము, అసలు ఎంత బాగుందో. ఇలాంటిది భూమి మీద ఉందా అన్నంత బాగుందండి. నాకైతే అట్లా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. మహారాజులది మహారాణులది ఎంత అదృష్టమో కదా, వాళ్ళు ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటే అసలు ఇంత పెద్ద ప్యాలెస్లో ఉన్నారు అప్పుడు అనిపించింది. ఇక్కడికి వెళ్ళగానే నిజంగానే ఇక్కడ రాజులు ఉన్నట్టు ఇట్లా ఇప్పుడు నడుస్తున్నట్టుగా అనిపించింది. జనాలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. వాళ్ళ అప్పటి ఫొటోసు, వాళ్ళు చిన్నప్పటి ఫొటోసు, వాళ్ళు యుద్ధంకి వెళ్ళినప్పటి ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళ నగల బాక్సులు, వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ ఉన్నాయండి. కట్టడం చూడండి, కట్టడం అయితే చాలా బాగుంది. ఇందులోనే షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి అప్పుడు వాళ్ళు రాజ్యంని పరిపాలించేటప్పుడు ఎట్లుండే వాళ్ళు అవన్నీ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇంత కూడా చెక్కు చెదరలేదండి, ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. బిల్డింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ప్యాలెస్. ఇవన్నీ కూడా వాళ్ళు అప్పుడు చేయించుకున్నాయి అన్నమాట. వెండి బంగారంతో చేసినవి, దేవుళ్ళ విగ్రహాలు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి రెండు కళ్ళు సరిపోవండి. నేను ఇంకా చాలా తక్కువ తీసిన అనమాట. జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు, తీయడానికి కూడా ఇబ్బంది అయింది. అందుకనే చాలా తక్కువగానే తీసి చూపిస్తున్నా మీకు. మొత్తం మాత్రం తీయలేకపోయినా నేను. ఈ కట్టడం చూడండి, అసలు చెప్తున్నా కదా, మనకైతే అందులోకి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మనం అసలు ఈ లోకంలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది అండి. ఆ ప్యాలెస్లోకి వెళ్తే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో లోపల. ఇదైతే మండపం అంట. ఆ పైన లైట్స్ కనిపించేటి అన్నీ కూడా రూమ్సే అన్నమాట. ఇదైతే మండపం అంట. ఏ ఫంక్షన్స్ జరిగినా ఈ మండపంలోనే జరుగుతుందంట. ఈ వీడియోలో చూసినట్టు లేదండి, అక్కడ చూస్తే మాత్రం మనకి ఇంకా చాలా బాగుంది.
ఎంత మంచి కట్టడము, ఆ కాలంలో ఇంత మంచి కట్టడాలు అసలు ఎంత బాగుందో అండి చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఆ పైన వరకు కూడా వెళ్ళి చూడొచ్చు మనము. చూడండి ఫ్రెండ్స్ ఎంత సూపర్గా ఉందో. పైన కూడా ఇంతే ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. పైన పైన హాల్లో కూర్చుంటే మొత్తం గేటు రోడ్డు వరకు కూడా కనిపిస్తుంది అనమాట. అప్పుడు రాజులు అక్కడ నుండే చూసేవాళ్ళంట. అక్కడ ఏమన్నా ప్రోగ్రామ్స్ జరిగినా కూడా. నేను అది తీయలేకపోయినా, నా దగ్గర ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకని తీయలేదు. నేను తీసినంత మట్టుకు మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఈ డోర్లు చూడండి, ఒక్కొక్క డోర్ అయితే అసలు ఎంత బాగున్నాయో. ఒక్కొక్క డోర్ ఒక పది మంది దొబ్బినా కూడా అదండి అంత మంచిగా ఉన్నాయి. ఆ కట్టడము, ఆ డిజైను ప్రతి ఒక్కటి కూడా. డోర్లు చెక్కడం అయితే చాలా బాగుంది, డిజైన్లు సూపర్గా ఉన్నాయండి. ఇది రాజులు ఉన్నప్పటిదంట. చూడండి, ఆ ఫొటోస్ చూస్తుంటే కూడా మనకి ఇప్పుడు జరుగుతున్నట్టే అనిపిస్తుంది అనమాట. నేను మా అక్క మేమందరం అయితే వీటిని చూసుకుంటూనే వెళ్తాము. డోర్లు చెప్పిన కదా చూడండి, ఇక్కడ ఒక్కొక్క డోర్ ఒక్కొక్క స్పెషల్ అనమాట. పైన కూడా చూపిస్తున్నా మీకు. ఇంత మంచి కట్టడము, అసలు మైసూర్ ప్యాలెస్ చూడాలంటే నిజంగా అదృష్టం కావాలనేమండి. నాకైతే అట్లా అనిపించింది ఈ ప్యాలెస్ చూసినప్పుడు. ఎంత బాగుందండి. లోపలికి వెళ్ళగానే మనకైతే అసలు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ అంట ఇవి చూడండి. వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు, మొత్తం టోటల్ ఫ్యామిలీ, వాళ్ళ రాజులు ఉన్నప్పుడు అన్నీ దిగినవి కూడా వాళ్ళు ఎంత భద్రంగా దాచిపెట్టిర్రు చూడండి, ఎంత బాగున్నాయో. ఇది వాళ్ళ ఫ్యామిలీ ఫోటోనంట. ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. చూసే వాళ్ళకి మాత్రం రెండు కళ్ళు సరిపోవండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. పేర్లతో సహా రాసి పెట్టిరండి. జనాలు ఎక్కువ ఉండి మేము ఇంకా ముందుకు వెళ్ళాలి ప్రయాణం కాబట్టి కొంచెం తొందరగానే చూసుకుంటూ వెళ్ళిపోయినాము, లేదంటే ఇంకా తీసేదాన్ని వీడియో. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. జనాలు కూడా అంతే ఉన్నారు, ఎంత ఇష్టంగా చూస్తున్నారో ఓపికతోటి ఇవన్నీ చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నారు. పేర్లతో సహా రాసి పెట్టిరనమాట స్టోరీస్ కూడా. వాళ్ళ ఫొటోస్ చూస్తుంటే కూడా ఇప్పుడు ఉన్నారేమో, ఈ మాల్లోనే ఉన్నారేమో, ఈ ప్యాలెస్లోనే ఉన్నారేమో వీళ్ళు అన్నట్టే అనిపిస్తుంది మనకు. చూడండి, వాళ్ళు వాడిన నగల బాక్సులు అంట ఇవి, వెండితో చేసినవి, వాళ్ళకు వచ్చిన గిఫ్టులు అన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా రాసి పెట్టింది ఉన్నది, అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, చాలా బాగుంటుందండి. ఎవరైనా బెంగళూరు కానీ మైసూర్ కానీ వెళ్ళినప్పుడు ప్యాలెస్ని మాత్రం మిస్ అవ్వకండి, రండి ఖచ్చితంగా. చాలా బాగుంది ఈ కట్టడం అయితే. ఇది వాళ్ళు వాడిన డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్స్ మనము ఈ కాలంలోనే ఇట్లా డిజైన్లు పెడతారేమో అనుకుంటాం కదా, ఆ కాలంలో ఉన్న డిజైన్ అసలు ఇప్పుడు కూడా లేవండి. అంత మంచి డిజైన్స్ ఉన్నాయి అవి.
చూడండి ఎంత బాగా ఉందో మండపము. ఎటు తిరిగినా మళ్ళీ మనం మండపం దగ్గరికే వస్తాము. మండపం మాత్రం మిడిల్లో ఉంటుందన్నమాట. ప్యాలెస్ మొత్తం తిరిగిన తర్వాత కూడా మళ్ళీ మండపం దగ్గరకు వచ్చేస్తాము. అంత బాగుంది ఇది. చూడండి ప్యాలెస్ అయితే ఇట్లుంది. ఇంకా పైనకైతే అనుమతి లేదు, ఇంకొక వరకు ఎక్కొచ్చు. నేను అక్కడికి కూడా వెళ్ళినా కానీ ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల పైన తీయలేకపోయినా. అదైతే ఇంకా చాలా బాగుంది పైన అయితే ఇట్లున్నదన్నమాట. ఒక్కొక్క స్తంభాలు కానీ, ఆ చె చెక్కడం కానీ, ఆ టేకుతో చేసిన ఒక్కొక్క డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి జనాలు అయితే ఎట్లున్నారో. ఇది ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ నాకు ఈ వీడియో దొరకలేదని ఇప్పుడు పెట్టి చూపిస్తున్నా. లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లుంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళాలి, ప్యాలెస్ లోపలికి. ఇదంతా బయట. బయట చూడండి ఎన్ని ద్వారాలు ఉంటాయో. టెంపుల్స్ కూడా ఉన్నాయండి దీంట్లోనే. అప్పుడు మహారాజులు మహారాణులు దాంట్లోకే వెళ్ళే వాళ్ళంట. కానీ మాకు టైం లేక టెంపుల్స్ లోపలికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ నేను మా ఆయన అయితే ప్యాలెస్ని మొత్తం ఆస్వాదిస్తున్నాము. ఇది అన్నమాట మొత్తం ఫైనల్గా ప్యాలెస్ అయితే ఇదన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ముందుకు వెళ్తున్నాం మనం ఇప్పుడు ప్రయాణంలో. ఇంకేం వచ్చినా చూపిస్తా. ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా పెడతా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.